జయించిన నేను నీకు మాదిరే, రా నాతో పాటు నువ్వు కూడా జయం పొందాలి. పరిస్థితులతో రాజీ పడుతున్నావా? నో, యుద్ధం ప్రకటించు. పాపంతో బలహీనతలతో రాజీ పడుతున్నావా? నో, యుద్ధం ప్రకటించు. నా వల్ల కాదు, నాకు చేత కాదు అనే దరిద్రపు మాటలు మాట్లాడి రాజీ పడుతున్నావా? నో. నువ్వు ప్రయత్నం చేసినంత వరకు, విసగక ప్రయత్నం చేసినంత వరకు నువ్వు గెలుపు గుర్రానివే, గెలిచిన కోడివే నువ్వు అంతే. జూలు దించావా, మన కష్టంలే అన్నావా, అప్పుడు ఓడిపోయినట్టు నువ్వు. ఎంతమందికి అర్థమైంది అయ్యలారా? నిజంగా అర్థమైతే కొంచెం సిగ్నల్ ఇస్తే నేను సంతోషపడతాను. ఏం అర్థమైంది? ఏదో చెప్పావుగా అర్థమైందంటారా? రాజీ పడొద్దు, పోరాటం మానొద్దు, అది కొనసాగాలి. ఎన్నన్నా ఎదురుగానే నా ప్రభు ఉన్నాడు, నా యజమానుడు ఉన్నాడు. అరే కిలోన్నర కోడికే తన మనిషి మీద అంత నమ్మకం ఉంటే ఆయన ఎంత నమ్మదగినవాడు? దేవుణ్ణి సంతోషపెట్టేది ఏంటో తెలుసా? నిరాశ, నిస్పృహ, కృంగుబాట్లకు తావీయక రెట్టించిన ఉత్సాహంతో మళ్ళా నువ్వు ప్రయత్నం చేస్తావు చూడు, ముచ్చటేసిద్ది. అప్పుడు ఆయన సంతోషపడతాడు. ఏం తెలుసా? ఇది నా బ్లడ్ రా, ఇది నా బ్లడ్, ఇది పాపంతో రాజీ పడే బ్లడ్ కాదు, దాన్ని ఎదిరించే రక్తం, పాపంతో పెళ్లి చేసుకునే రక్తం కాదు ఇది, దాన్ని తరిమి కొట్టడానికి వెంటబడే రక్తం. ఇతడు నా కుమారుడు, ఈమె నా కుమార్తె అని అప్పుడు మురిసిపోతాడు. కానీ నువ్వు రాజీ పడితే, అబ్బా మానడం కష్టం లేని ఫిక్స్ అయి కొనసాగుతుంటే, బే ఇది మన జాతి కాదే అని ఫిక్స్ అయిపోతాడు. అంతే. మీ అందరికి అర్థమైందని నేను అనుకుంటున్నా. ప్రయత్నాన్ని మానొద్దు. ఒకసారి ఓడిపోయావా, మళ్ళా చేయి, ట్రై చేయి. థామస్ ఆల్వా ఎడిసన్ బల్బు కొనడానికి ఎన్ని బల్బు కనుగొనడానికి ప్రయత్నం చేసి ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యాడు? చదువుకున్న వాళ్ళు చెప్పండి. హండ్రెడ్ టైమ్సా, థౌజండ్ టైమా? యా. అసలు ఎవరన్నా చేస్తారా ప్రయత్నం వెయ్యి సార్లా? ఆ మనిషేనా ఆయన? ఒకసారి ట్రై చేశాడు, ఫెయిల్ అయింది, మళ్ళీ ట్రై చేశాడు, ఫెయిల్ అయింది, ట్రై చేశాడు, ఫెయిల్ అయింది, ట్రై చేశాడు, ఫెయిల్ అయింది. అదే పని చేస్తానే ఉన్నాడు, ఫెయిల్ అవుతానే ఉంది, చేస్తానే ఉన్నాడు, ఫెయిల్ అవుతానంది. ఏం మనిషి అతను? ఏందా మొండితనం?
వాళ్ళ అమ్మ చెప్పిన ఒక్క మాట ఏంటో తెలుసా? ఆయనకి వినపడదు. చదువు చెప్పలేక స్కూల్లో చాలా మందిని చూసాం, కానీ ఇట్లాంటి వాడిని చూడలేని దండం పెడతాను తీసుకెళ్ళమని పేపర్ రాసి ఆయన చేతికి ఇచ్చి పంపించారు. వాళ్ళ అమ్మ భక్తి కలిగిన స్త్రీ, ప్రార్థనా పరురాలు. లెటర్ తీసుకొచ్చి ఇచ్చాడు ఇంటికి తల్లికి. చదివి దుఃఖపడి అది తీసుకెళ్ళి ఒక పెట్టెలో దాచిపెట్టిందంట. ఏమి రాశారు మమ్మీ అని అడిగాడు తల్లిని. తల్లి చెప్పింది, నువ్వు పెద్ద మేధావు అంట, నీకు చదువు చెప్పేంత నాలెడ్జ్ వాళ్ళకి లేదంట అని చెప్పింది వాళ్ళమ్మ. వాళ్ళమ్మ కొంచెం ఆవలానే ఉన్నాడు ఆయన. అంతేగాని దరిద్రుడా, ఏం చేద్దాంరా, నీ కర్మ, నీ చెవులు పని చేయట్లా, నీ కర్మ అట్టగాలింది, మా కర్మ ఎట్టగాలింది, ఇదంతా మన దరిద్రం, ఇట్లాంటి మాటలు మాట్లాడాల. నువ్వు పెద్ద మేధావివి, నువ్వు జ్ఞానవంతుడివి కుమారుడా, నీకు చెప్పేంత నాలెడ్జ్ వాళ్ళకి లేదంట. మరి ఎట్లా మామి, నేను చెబుతాను ఆయన నీకు. కొంత చదువు తల్లి నేర్పింది, ప్రార్థన చేసింది, భక్తిని నేర్పింది, బిడ్డను ప్రోత్సహించింది, దీవించింది. ఆ పోరాట పటిమ, అదే మొండితనం వచ్చింది. నువ్వు సాధిస్తావు, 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 గెలుస్తావు, సాధిస్తావు, నువ్వు సాధిస్తావు. ఆ శక్తి నీకు దేవుడిస్తాడు. నీ వల్ల కాదు, నా దేవుడు నీకు శక్తిని ఇస్తాడు. నువ్వు సాధిస్తావు, నువ్వు సాధిస్తావు, నువ్వు సాధిస్తావు, నీ వల్ల అవుతుంది, నువ్వు చేయగలవు. బా, వెయ్యి సార్లు తను ప్రయత్నం చేయటానికి అమ్మ మాట ఎంత గొప్ప విషయం అండి ఇది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. ఈరోజు ఏ ఇంట్లోకైనా పోయి టపిమని స్విచ్ చేస్తే లైట్ వెలుగుతుందంటే ఆయన క్రైస్తవుడు. మళ్ళీ క్రైస్తవుడు అని చెప్పుకునే నాస్తికుడు కాదు, క్రైస్తవుడు అని చెప్పుకునే ఇంకొక టైపోడు కాదు, నామకార్థుడు కాదు. పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతిరోజు గంటల తరబడి చదువుకునేటువంటి సత్క్రైస్తవుడు ఆయన. ఈ మేధావులు బైబిల్ చదవకుండా ఇంకేందో చదివి సాధిద్దాం అనుకుంటారు. నువ్వు ఏది చదివినా పరిశుద్ధ గ్రంథాన్ని కానీ రోజు చదివే అలవాటు నీకుంటే నీ జ్ఞానం వేరుగా ఉంటుంది. క్లాస్ రూమ్లో నువ్వు కూర్చుంటే మిగిలిన వాళ్ళందరికంటే కూడా నువ్వు ఎక్కువ షార్ప్గా ఉంటావు. కానీ దీన్ని దీన్ని పట్టుబడితే ఇది చదవాలి, నీ సబ్జెక్టు కూడా స్టడీ చేయాలి. బాబా అర్థమవుతుందా నాయనలారా? మరి వెయ్యోసారి తన ప్రయత్నం విఫలమైందా సఫలమైందా? సఫలమైంది, సాధించాడు, లోకం మొత్తాన్ని వెలిగించాడు. ఆయన పోయి చాలా కాలమైంది, ఇప్పటికి కూడా ఆయన గురించి చెప్పుకుంటానే ఉన్నారు.
విమానం ఎక్కి ఎంతమంది తిరిగారు? విమానం విమానం ఎక్కిన వాళ్ళు చేతులు ఎత్తండి. అసలు ఈ భూమి ఎక్కడ, ఆకాశం ఎక్కడ, అందులో పోతుంది అది. ఆకాశం మేఘాలు పైకి వెళ్ళిపోతుంది అది. రైట్ బ్రదర్స్ ఎన్ని ప్రయత్నాలు ఎట్టకేలకు సాధించారు. దేవుని బిడ్డలే మొక్కవోని దీక్షతో, దేవుని అందలి విశ్వాసంతో వారు చేసిన ప్రయత్నాల్ని గొప్పంగా విజయవంతం చేశాడు యేసయ్య. ఏ విషయంలోనైనా ప్రయత్నాన్ని మానుకోవటం వెధవతనం. సారీ ఏమనుకోకండి, మళ్ళీ ఒకసారి మీకైనా నాకైనా అందరికీ, ఏ పరిస్థితినైనా అధిగమించడానికి ప్రయత్నం చేయటం వీరత్వం, మానుకోవటం వెధవతనం. అది భక్తికి సంబంధించి అయినా, సేవకు సంబంధించి అయినా, ఆత్మీయ జీవితానికి సంబంధించి అయినా, పరిశుద్ధ జీవితానికి సంబంధించి అయినా, నువ్వు సాధించాలనుకున్న వాటి విషయంలోనైనా నీ ఊపిరి ఉన్నంత వరకు, నా ఊపిరి ఉన్నంత వరకు మనకు నిరీక్షణ ఉంది. మనకు నిరీక్షణ ఉంది. ప్రాణం పోతే లేదు నిరీక్షణ. ప్రాణం ఉన్నంత వరకు మన ప్రయత్నాన్ని మనం విస్మరించకూడదు.
విస్మరించకూడదు.
నిరాశ నిస్పృహలకు లోనై కృంగిపోయి సైతాను నువ్వు అన్నదే కరెక్ట్, నా వల్ల కాదు అనొద్దు.
నిరాశ నిస్పృహలకు లోనై కృంగిపోయి కృంగిపోయి.
ఈ ఒక్క మ్యాటర్ నీ క్లియర్గా అర్థమైతే ఇంకా ప్రసంగం అక్కర్లా, ప్రార్థన చేస్తా. ఎంతమందికి అర్థమైంది? సమస్యలతో పోరాడుతున్నావు, బలహీనతలతో పోరాడుతున్నావు, వ్యాధులతో పోరాడుతున్నావు. అయితే భయపడొద్దు. ఒకప్పుడు నువ్వు సింగిల్గా పోరాడావు, ఇప్పుడు నీకు దేవుని బలమైన చెయ్యి తోడుగా ఉంది. విశ్వాస విషయంలో ఎన్నో శోధనలు ఎదుర్కొంటున్నావు. నీ విశ్వాసం ఉంటుందా ఊడిద్దా అని చూస్తున్నాడు. ఒక శ్రమ తర్వాత ఇంకో శ్రమ, ఒక తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వస్తున్నాయి. సైలెంట్గా అబ్జర్వ్ చేస్తున్నాడు, ఉంటావా ఓడతావా చూద్దాం నీ సంగతి అని. ఎవరికి రానని నీకు వస్తున్నాయి అంటే ఎవరు అందుకోలేని అంతస్తులోకి నిన్ను చేర్చబోతున్నాడని అర్థం. అది భవిష్యత్తులో నీకే అర్థమైంది, నువ్వు చూస్తావు, నీకే అర్థమైంది. ఇప్పుడు నేను చెప్పటం కాదు. కాబట్టి శత్రువుకి స్థానం ఇవ్వద్దు, ప్రయత్నాన్ని మానుకోవద్దు. పరిశుద్ధత విషయంలో ప్రయత్నమా, నువ్వు సాధిస్తావు. నా మాటను బట్టి కాదు. కొంతమంది అంటారు, ఏందది, ఇదిగో ఊహలు కాదు, ఊహల ప్రపంచంలోంచి బయటికి రారా అమ్మాయి, ఊహల ప్రపంచంలోంచి బయటికి రామ్మా, వాస్తవ జీవితంలోకి రామ్మా అంటారు. పాపం వాళ్ళకి తెలియదు, వాళ్ళని కూడా సైతాన్ని శోధిస్తున్నాడని.
వాళ్ళను కూడా సైతాను శోధిస్తున్నారని వాళ్ళకి తెలియదు. వాళ్ళు అంటుంటారు, ఊహల ప్రపంచంలోంచి బయటికి రా, వాస్తవ ప్రపంచంలోకి రా అంటుంటారు. నువ్వేమనాలో తెలుసా? నా దేవునికి ఇష్టమైతే నా ఊహల్ని కూడా నిజం చేసే దమ్ము ఆయనకుందని చెప్పు. నువ్వు చెప్పాలా? ఊహలు నాదు ఊటలు నా యేసు రాజా నీలోనే ఉన్నవి. ఊహలు నాదు ఊటలు నా యేసు రాజా నీలోనే ఉన్నవి. ఊహ కందవే నీదు ఆశ్చర్యక్రియలు, ఊహ కందవే నీదు ఆశ్చర్యక్రియలు, ఊహలు నాదు ఊటలు. స్తోత్రం. కొంతమంది అంటారు, సైతాను శోధించ సైతాన్ చేత శోధించబడే వాళ్ళు నీ దగ్గరికి వచ్చి, ఏ ఊహలా గాలి మేళ్ళ కడుతున్నావుగా, ఊహలో ఊహ అట్ట అనుకుంటున్నావు, నీ కళ పగటి కళ. తగిలిన ఎట్లాంటి మాటలు మీకు ఊహలో? దేవుని వాక్యం ఒక భయంకరమైన సత్యం చెప్పింది. నీ ఊహలన్నీ పిచ్చి ఊహలై నిజమవుతాయి అనుకుంటున్నావా నువ్వు అని ఎవరైనా నిన్నంటే నువ్వు చెప్పాలి, నేను పిచ్చిదాన్ని, నేను పిచ్చోడిని కాదు, నిన్న ఊహలన్నీ క్రీస్తునందు నేను ఏర్పరచుకున్నా. ఆయన వాక్యం ఏముందో తెలుసా? నేను అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే ఇంకా ఎక్కువ చేస్తాడంట. రాసుంది బైబుల్లో అది. నేను ఊహ ఇంతే ఊహించుకుంటున్నా, నాకు ఇంకొక ఊహ ఉంది, నా ఊహలది కాదు, ఆయనను గురించి నాకు ఇంకొక ఊహ ఉంది. ఏంటో తెలుసా అది? నేను అడుగు వాటికంటే, నేను ఊహించే వాటికంటే కొంపతీసి ఇంకా ఎక్కువ ఇస్తాడేమో నాకు అనిపిస్తుంది. కొంపతీసి కాదు, కొంప తీయకుండా ఇస్తాడు ఆయన. ఇంకా ఎక్కువ చేస్తాడేమో అని నాకు అనిపిస్తుంది. ఇంకా ఎక్కువ కృప పొందుతానేమో అని నాకు అనిపిస్తుంది. ఏ ఇలా అనుకుంటే తప్పేందా నేను అంటున్నా. అట్లా కాకుండా నెగిటివ్గా అనుకుంటావా? ఏది కరెక్టు? ప్రతిరోజు అనుకో, మొత్తానికి ఏదో దేవుడు నా కార్యం, ఏదో బలమైన కార్యం, యా బలమైన శోధన వచ్చింది, కూర్చొని బలంగా ఏడవటం కాదు. ఇంత బలీయమైన శోధన వచ్చిందంటే, ఇంత బలీయమైన పరీక్ష నేను ఎదుర్కొన్నానంటే మొత్తానికి ఏదో నా ఊహకందనంత గొప్ప కార్యం ఏదో చేయబోతున్నాడు.
ఆ ఏందోలే అంటారు నిరాశావాదులు. హో సైతానానాల, ఏందో అంటారు. వాళ్ళని పక్కన ఉండకూడదు అసలు, మర్యాదగా పంపించాలా, బయటికి పోయి చాయ్ దగ్గర అని. మనం కొంచెం ఛార్జ్ అయినా ఈ పక్కన వాళ్ళు ఉంటారు, ఛార్జింగ్ దిగిపోయిన వాళ్ళు, వాళ్ళు మనల్ని కూడా చల్లారుస్తూ ఉంటారు అన్నమాట. ఈ నాసిరకం భక్తులు వాళ్ళ దగ్గర ఉండకూడదు. పద్దాకలు వాగుతున్నారు అనుకో, ఆ ఏందోలే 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 అన్నారు. ఆ వ్యక్తికి వెళ్ళి తిరిగి గద్దిస్తే ఫీల్ అవుతారు అనుకుంటే పో సైతానాను సైతానాను పో సైతానాను. అడుగులు ఇక్కుపడి ఉలిక్కిపడి ఏందట్టన్నా నన్నా నిన్నైతే నీకెళ్ళి తిరిగి అంటాగా, నిన్ను నిన్ను కాదు నన్ను నిరాశపరిచే సైతాన్ ఒకటి నా పక్కన చేరి ఊరక సణుగుతుంది, అది దిగజారే మాటలు మాట్లాడుతుంది, అందుకని దాన్ని గద్దించాలి.
నిన్నైతే నీకెళ్ళి తిరిగాను. నన్ను నిరాశపరిచే సైతాను ఒకటి నా పక్కన చేరి ఊరకు సణుగుతుంది, దిగజారే మాటలు మాట్లాడుతుంది, అందుకని దాన్ని గద్దించాను.
నిన్ను కాదు నేనేగా అంటాడు.
నేనేగా అంట, నేనేగా.
నిన్న నిన్నన్నాను నేను, నిన్నంటే నీ పేరు ఎత్తాలి, నేను సైతాన్ని గద్దించాను, నీకెందుకు? కాదు మామూలుగా చెబుతున్నాను, దేవుడు ఉన్నాళ్లే, దేవుడు చేస్తాడులే, చేయడని కాదులే.